హ్యాపీ బర్త్డే రా అప్పు. ఈరోజు మా అప్పుది అయితే బర్త్డే అండి. ముందుగా అందరూ విష్ చేయండి. వాడైతే కేక్ కట్ చేయడానికి చాలా ఎగ్జాక్ట్గా ఉన్నాడు. వాడికి కేక్ కటింగ్లు అంటే భలే ఇష్టం అండి. ఇప్పటికే 4 సార్లు కేక్ కట్ చేసిండు. ముందుగా వాళ్ళ అమ్మ నాన్న కానీ ఇంకా వాళ్ళ అన్నయ్య కానీ కట్ చేయించిండు. తర్వాత మా తమ్ముడు అయితే కట్ చేయించిండు. ఇప్పుడైతే మేనత్త మేనమామ అయితే కట్ చేపిస్తున్నారు. వాళ్ళు ఎవరు అనుకుంటే మా అమ్మ నాన్న అన్నమాట. వాళ్ళకి వీడంటే చాలా ఇష్టం అండోయ్. మా ఫ్యామిలీలో చిన్నపిల్లలు ఉన్నారు అంటే ఇది వీడే అన్నమాట. వీని తర్వాత ఎవరు లేరు, చిన్నపిల్లలు అంతా పెద్దోళ్ళు అయిపోయారు అన్నమాట. సరే అని చెప్పేసి ఇంక ఈరోజు మన బర్త్డే కదా అని చెప్పేసి ఇంకా కేక్ అయితే తెప్పించి, ఇప్పుడు టైం వచ్చి సుమారు ఒక 10 o'clock అవుతుంది అనుకోండి. ఇంకా ఫుల్ వర్షం పడుతుంది. ఆ వర్షంలోనూ డాడీకి హెల్త్ బాగాలేదు, అయినా కూడా వాడి కోసం పోయి ఇంకా కేక్ అయితే తీసుకొని వచ్చారు. ఆ వర్షంలో గట్లనే తడుస్తూ కేక్ విషయానికి వస్తే చాలా బాగుంది. అదేంటే కేక్ తిని కానీ దాని మీద ఉండే చాక్లెట్లు తింటా అన్నమాట. కేక్ కన్నా నాకు చాక్లెట్లు పిచ్చి అంటే ఎక్కువ అన్నమాట. తర్వాత మా అమ్మ అయితే వాడికి ప్లేట్ అయితే ఎత్తుకురా అని చెప్పి ఇంకా కేక్ అయితే వేసేసింది అన్నమాట. ఇంకా మా నాన్న అయితే అక్కడ ఉన్న మా అక్కడ ముసుగేసుకుని కూర్చుంది. ఎవరమ్మా అంటే మా అమ్మమ్మ అన్నమాట. బయట వర్షం పడుతుంది కదా, ఇంకా వర్షానికి చలి ఎక్కువైపోయింది అనమాట. అందుకే అట్లా గుబరేసుకుని కూర్చుంది అనమాట. ఇంకా వీడేం చేసినా కూడాను ఎవరు అంతగా పట్టించుకోరు, ఎందుకంటే చిన్నపిల్లడు కనుక వాడి మీద ప్రేమ ఎక్కువ అందరికీ గనక. అందుకని చెప్పేసి వాడు ఏం చేసినా సరిగ్గా పట్టించుకోరు అన్నమాట. మొత్తానికి మా ఫ్యామిలీలో చాలా స్పెషల్ అన్నమాట వీడంటే. వాని పేరు వచ్చేసి అప్పు అండి. అందరూ విష్ చేయండి వాడికైతే, విషెస్ చెప్పండి, బర్త్డే విషెస్. నా తరపు నుంచి కూడా ఇంకోసారి విష్ you happy birthday రా. ఇంకా మీ అమ్మ నాన్న తరపు నుంచి కూడాను, మా తరపు నుంచి కూడాను, మన సబ్స్క్రైబర్స్ తరపు నుంచి కూడా, అందరి తరపు నుంచి కూడాను విషెస్ చేయాలని కోరుకుంటున్నాను. వాడిని అయితే బ్లెస్ చేయండి అబ్బా. ముందుగా వాడికి వాళ్ళ అత్త అంటే భయం, పక్కన కూర్చున్నాడు. ప్రేమతో పాటు భయం కూడాను ఎక్కువ. వాడు ఎవరికన్నా భయపడతాడు అంటే ఇంత ఏజ్లో మా అమ్మకు ఒక్కదానికే అన్నమాట.